జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల సందర్శనలో యాభై రెండవ దివ్యదేశమైన తిరుపుళింగుడి కాయసినవందన్ పెరుమాళ్ దివ్యదేశం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు నేను చేసిన ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ దివ్యదేశాలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో యాభై రెండవ దివ్యదేశమైన తిరుపుళింగుడి దివ్యదేశం తమిళనాడు రాష్ట్రంలో తిరునెల్వేలి జిల్లాలో తామ్రపర్ణి నదీ తీరంలో కలదు. నవ తిరుపతులుగా పిలువబడే తొమ్మిది దివ్య దేశాల్లో ఈ క్షేత్రం ఒకటి. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు కాయసినవందన్ లేదా భూమిపాలకన్ పెరుమాళ్లుగా భుజగశయన భంగిమలో దర్శనమిస్తారు. శ్రీదేవి భూదేవి అమ్మవార్లు స్వామి పాదాల వద్ద దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలో వరుణ తీర్థం అనే పుష్కరిణి కలదు. ఇక్కడ విమానం పేరు వేదసార విమానం. నమ్మాళ్వార్లు ఈ క్షేత్రంలో మంగళాశాసనాలు జరిపారని పురాణాల ద్వారా తెలుస్తోంది. తామ్రపర్ణి నదీ తీరానికి చుట్టుపక్కన ఉన్న తొమ్మిది దివ్యదేశాలు అయిన నవతిరుపతులను దర్శించుకోవడం వల్ల నవగ్రహ దోషాలు తొలగిపోతాయని ప్రతీతి. ఈ క్షేత్రంను దర్శించుకోవడం వల్ల ప్రత్యేకంగా బుధగ్రహ దోషం తొలగిపోతుందని ప్రతీతి. అంతేకాకుండా ఈ క్షేత్రంలో స్వామిని దర్శించుకున్న వారికి సంతాన భాగ్యం కలుగుతుందని కూడా భక్తుల నమ్మకం. ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం మహత్యం గురించి పురాణాల నుండి తెలుసుకుందాం. పూర్వము శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి గరుడ వాహనం మీద లోక సంచారం చేస్తూ భూలోకంలో తామ్రపర్ణి నదీ తీరానికి వచ్చి కొంతకాలం పాటు విశ్రాంతి తీసుకొను. ఈ విషయం తెలుసుకున్న భూదేవి శ్రీ మహావిష్ణువు మీద అలక చెంది పాతాళలోకంలోనికి వెళ్ళిపోయెను. భూదేవి పాతాళలోకంలోనికి వెళ్ళిపోవడం వల్ల భూ వ్యవస్థ అంతా అతలాకుతలమయ్యెను. అప్పుడు దేవతలు ఋషులు భూదేవి తిరిగి రావాలని శ్రీ మహావిష్ణువు కొరకు ప్రార్థించగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి పాతాళలోకంలోనికి వెళ్ళి భూదేవికి నచ్చజెప్పెను. అంతేకాకుండా శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ మహావిష్ణువు మరలా ఈ క్షేత్రంకు వచ్చి ఇక్కడ అర్చామూర్తిగా వెలిశారని పురాణాల ద్వారా తెలుస్తోంది. గర్భాలయంలో భుజగశయనం భంగిమలో ఉన్న స్వామి పాదాలు మనకు కనిపించవు. అందుచేత ప్రదక్షిణ చేసి పక్కనే ఉన్న చిన్న కిటికీలో నుండి స్వామి పాదాలను మనం దర్శించవచ్చు. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన తిరుప తిరుపుళింగుడి దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.